నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఈ యొక్క టైటిల్ ఏంటంటే మనకు ఈ రోజు కోచింగ్ సెంటర్ల మీద మన ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy యొక్క కన్ను పడ్డది. మరి మళ్ళా తెలంగాణ ఉద్యమం నాటి రోజులు వస్తాయేమో అనేది నా యొక్క ఆలోచన. ఖచ్చితంగా తప్పదు. కాకపోతే ఆ ఉద్యమంలో కేసీఆర్ లాంటి వాళ్ళు, కోదండరాం లాంటి వాళ్ళు ఆ ఉద్యమంలో ఉండరు. ఖచ్చితంగా మళ్ళా ఉద్యమం నాటి రోజులు వచ్చినట్టేనే కనిపిస్తా ఉన్నది. ఈ రోజు సెక్రటరేట్ సచివాలయం, తెలంగాణ సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు పిలుపునిచ్చారు. కారణం ఏంటంటే వాళ్ళు తీసుకున్న అంశాలు చాలా చిన్న అంశాలు. ఒకటి డిఎస్సి పరీక్షను వాయిదా వేయమని చెప్పారు. ఎందుకంటే చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, సో వీటికి ప్రిపరేషన్ టైం అనేది ఉండదు. ఇమీడియట్లీ గా పెట్టుకుంటే ప్రిపరేషన్ టైం ఉండదు అనేది వాళ్ళ యొక్క భావన. సో అది చిన్న కోరిక, దాంతో గవర్నమెంట్ కి వచ్చే నష్టం ఏం లేదు. రెండోది ఏంటంటే గ్రూప్ వన్ కి సంబంధించి అభ్యర్థులను వన్ is to hundred పిలవాలనుకున్నారు. ఇది పెద్ద సమస్య ఏం కాదు. ఇకపోతే మెగా డిఎస్సి వేస్తానన్నాడు revanthreddy. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి వేస్తా అని చెప్పిండు ఇరవై ఐదు వేల మందితోని. కానీ ఇరవై ఐదు వేల మందితోని మెగా డిఎస్సి వేయలేదు. మరి మెగా డిఎస్సి వేయమని చెప్పేసి, అలాగే రెండు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు కంపల్సరీ ప్రకటిస్తామని చెప్పారు జాబ్ క్యాలెండర్. ఇదంతా ఒట్టిదే అయిపోయింది, ఇప్పటికీ ఉద్యోగాలు రాలేదు ఎవరికి కూడా. సో మిత్రులారా, అలాగే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన కూడా వీళ్ళు కొన్ని అంశాలు లేవనెత్తిండ్రు. సో దీంతోని ఏంటంటే గతంలో ఉద్యమంలో ఏ విధంగానైతే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో తెలంగాణ ఉద్యమం నడిచే క్రమంలో ఏ విధంగానైతే విద్యార్థులను, నిరుద్యోగులను ఏ విధంగానైతే అరెస్టులు చేసిందో, ఈ రోజు మళ్ళీ ఈ ఏడు నెలల పాలనలో కాంగ్రెస్ పాలనలో మళ్ళీ అదే పరిస్థితి కనబడతా ఉన్నది. మరి విద్యార్థులను అరెస్ట్ చేయడము, నిరుద్యోగులను అరెస్ట్ చేయడము, మీడియాను పిడిగుద్దులు గుద్దడం, బూతులు మాట్లాడడం పోలీసు వాళ్ళు, మరి చూస్తా ఉంటే ఏంటంటే తెలంగాణ ఉద్యమం మళ్ళీ రిపీట్ అవుతున్నా ఉన్నదా అనిపిస్తా ఉన్నది మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా మరో ఉద్యమం తప్పదనిపిస్తా ఉన్నది. నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతోని వచ్చిన ఈ తెలంగాణ అని చెప్పేసి revanthreddy ఈ ముఖ్యమంత్రి దాదాపు కొన్ని వందల సభలల్లా నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. సో నియామకాలకు సంబంధించి మరి ఈ స్టాండ్ ఏంటిది అనేది అర్థమైతలేదు. ఈ మధ్య కాలంలో ఒక్కొక్క కోచింగ్ సెంటర్ రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే వంద కోట్లు వస్తాయని చెప్పేసి ఒక అబద్ధం మాట్లాడిండు. మరి కోచింగ్ సెంటర్ వాళ్ళందరూ కూడా వ్యతిరేకమైన ఇవాళ రేవంత్ రెడ్డికి. ఈ పోలీసులను పెట్టడము, ఇలా సచివాలయం దగ్గర దాదాపు కొన్ని వేల మంది పోలీసులు ఉన్నారు. సచివాలయంకు పోయే దారులకు కొన్ని వందల మంది పోలీసులు ఉన్నారు. అలాగే పొద్దున్నే ఇలా పొద్దుగాలనే దిల్సుఖ్ నగర్ లో హాస్టళ్లలో ఉండే విద్యార్థులను, నిరుద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా ఉదయం నుంచే అరెస్టులు స్టార్ట్ చేసారు. బీసీ సంఘాలు పిలుపునిస్తే బీసీ సంఘం నాయకులను అరెస్ట్ చేసిండ్రు. ప్రజాపాలన అంటే పోలీసు వాళ్ళని పెట్టి పాలన చేయడం అని చెప్పేసి చాలా మంది ప్రశ్నిస్తా ఉన్నారు. అలాగే మరి మేధావులు, సోకాల్డ్ మేధావులు కోదండరాం గారు కావచ్చు, అని ఆకునూరు మురళి కావచ్చు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు కావచ్చు, వీళ్ళు మేధావులు అని చెప్పుకుంటోళ్ళు మరి వీళ్ళు ఎక్కడున్నారని కూడా ప్రతి ఒక్కటి యావత్ తెలంగాణ ప్రశ్నిస్తా ఉన్నది. అలా గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిన కేసీఆర్ కి ఎంత వ్యతిరేకత వచ్చిందో ఏడు నెలల కాలంలో ఈ రేవంత్ రెడ్డికి అంత వ్యతిరేకత వచ్చిందనడంలో అసలు అతిశయోక్తి లేదు. ఎందుకంటే గతంలో మనం చూసినాం, ఎప్పుడు చూసినా revanthreddy గతంలో ఏం మాట్లాడిందంటే ఈ యొక్క సోనియా గాంధీ పన్నెండు వందల మంది ప్రాణాలను బలిగొన్న బలిదేవత సోనియా గాంధీ అని
బలిదేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి
గతంలో మాట్లాడిండు. ఈ రోజు తెలంగాణ ఇచ్చిందే సోనియా గాంధీ, కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వమే తెలంగాణ ఇచ్చిందని చెప్పేసి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు. సో గతంలో మాట్లాడిన దానికి ఇవాళ మాట్లాడిన దానికి చాలా తేడా కనబడతా ఉన్నది. అలాగే ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగానైతే బీఆర్ఎస్ ప్రభుత్వము నిరుద్యోగుల మీద ఉద్యోగాలు ఇస్తారని నిరుద్యోగులను, విద్యార్థులను, రైతులను అరెస్టులు చేసిందో అదే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సేమ్ అదే విధంగా చేస్తా ఉన్నది. గతంలో ఈ యొక్క బీఆర్ఎస్ ఏం చేసిందంటే ఇక్కడ ఏం పొడవలేక పంజాబ్ పోయి పంజాబ్ లో పైసలు ఇచ్చుడు మొదలు పెట్టిండు. అట్లనే ఈయన కూడా ఇయ్యాల ఆంధ్రప్రదేశ్ పోయి కడపల ఇల్లు కాలు ముక్తా అంటాడు. మరి ఈ యొక్క రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసింది మరి ఎందుకేనా అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. దయచేసి మిత్రులారా, ఖచ్చితంగా మళ్ళీ వంట వార్పు, మిలియన్ మార్చ్ లాంటి ఉద్యమాలు తప్పవనేది నా యొక్క ఆలోచన. నా యొక్క ఆలోచనతో ఏకీభవించే వాళ్ళు దయచేసి ఒక్కసారి ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.